బెంగళూరులో మీటింగ్ అనుకుంటున్నా, బెంగళూరులో కూర్చోవడం
అంటే అంటే బీఆర్ఎస్ కి మేలు చేయడం కోసం ఇప్పుడు ఈయన హైదరాబాద్ లో దిగుతారా వైసీపీ మళ్ళీ జెండా?
అంతే. ఇప్పుడు టీడీపీ ఓటర్లు ఇదివరకు బీఆర్ఎస్కు ఉండేవాళ్ళు, వాళ్ళని చీల్చుకుని తన వైపుకి తీసుకెళ్తున్నాడు రేవంత్, సపోర్ట్ చేస్తుంది తెలుగుదేశం.
ఉమ్, ఇటు వెళ్ళిపోయాడు. అవు- అవును అవును.
కాబట్టి కాంగ్రెస్కి వేసే ఓట్లలో ఉన్నటువంటి jagan అభిమానులు, వైఎస్ అభిమానుల్ని చీల్చి కే బీఆర్ఎస్కి సపో వచ్చేటట్టు చేస్తాడు ఇతను.
ఉమ్,
ఇతను వీళ్ళిద్దరు కలిసి ఉన్నారంటే అటు ఆటోమేటిక్గా వెళ్తారు కదా జనం.
ఓకే, అంతే కదా. అవును.
అలా చేసినప్పుడు కాంగ్రెస్కి ధమ్కి ఇచ్చినట్టు కదా,
ఉమ్, ఉమ్, అవును. ఉమ్, ఉమ్, అవును.
ఆ దిశగా అడుగులు పడుతున్నట్టు కనబడుతుంది.
దానివల్ల ఆంధ్ర రాజకీయాలకి ఏమైనా ప్రయోజనం ఉంటుందా?
అతనికి సెంట్రల్ లెవెల్లో అయితే కంగారు వస్తుంది కదా కాంగ్రెస్కి, ముందు ఇక్కడ అడ్డుపడకుండా ఉంటారు కదా, షర్మిల ద్వారా చెక్ పెట్టించే ప్రయత్నానికి చెక్ పెట్టినట్టు ఉంటుంది కదా.
ఓకే. ఉహు. అవును అవును. అంటే రెండు వేల ఇరవై ఆరు తర్వాత అయితే కొంచెం స్పీడ్ పెరిగే అవకాశం అయితే ఉంటుంది వైసీపీ ఫైనల్ గా.
ఎలక్షన్స్ ముందే ఇప్పుడు తెలుగుదేశం ఎప్పుడు స్పీడప్ అయింది, ఏడాదిన్నర ముందేమో స్పీడప్ అయింది.
ఉమ్, అవును.
వీళ్ళు వాస్తవంగా చెప్పాలంటే అప్పటితో కంపేర్ చేసుకుంటే ఇప్పటికే చాలా యాక్టివ్గా ఉన్నట్టు, తరచూ జనంలో తిరుగుతున్నాడు, ఆ రైతుల కార్యక్రమాల నేను లేకపోతే పెళ్ళిళ్ళు పేరంటాల పేరుతో జనంలోకి పోతున్నాడు, నడుస్తూనే ఉంది కదా యాక్టివ్.
ఉమ్, అవును. ఉమ్, అవును అవును. అదే అదే యాక్టివిటీ. అవును. రైట్ రైట్ చూద్దాం మొత్తానికి ఫుల్ ప్లెడ్జ్డ్ యాక్టివిటీ.